ప్రతి ఒక్కరూ చేతిలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చాక సోషల్ మీడియాను ఫాలో కావటం ఓ ట్రెండ్గా మారింది. ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉంటాయి. అందులో కొన్ని వీడియోలు మనల్ని విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. కొన్ని ఆసక్తికరంగా ఉంటే మరికొన్ని ఫన్నీగా ఉండి వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం అలాంటిదే ఓ ఫన్నీ వీడియో నెట్టింట హల్చల్ చేస్తుంది. కారులో కూర్చున్న వ్యక్తికి వికలాంగుడైన ఓ బిచ్చగాడు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఆ వీడియో చూసిన వారందరూ నవ్వుకుంటున్నారు. ఇంట్రోవర్ట్ హ్యూజీ అనే ట్విట్టర్ హ్యాండిల్లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ కారు రోడ్డు పక్కన ఆగి ఉంది. ఆ కారు వద్దకు ఓ వికలాంగుడు వచ్చి డబ్బులు అడిగాడు. అందుకు కారులోని వ్యక్తి స్పందిస్తూ దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే 50 రూపాయలు ఇస్తారని కర్రల సహాయంతో నడుస్తున్న బిచ్చగాడికి చెప్పాడు. దీంతో ఆ బిచ్చగాడు కర్రల సహాయంతో కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్లి తిరిగి కర్రల సహాయం లేకుండా పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. అంటే అతను నిజంగా వికలాంగుడు కాదు, బిచ్చమెత్తుకోవడం కోసం వికలాంగుడిగా నటిస్తున్నాడన్నమాట. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఆ వీడియోపై నెటిజన్లు తమ స్పందనలను తెలియజేశారు. 50 రూపాయల కోసం తన కెరియర్నే పణంగా పెట్టాడని కొందరంటుంటే, ఇలా ఎంతోమంది మోసం చేస్తుంటారని మరికొందరు అంటున్నారు. ఇక కార్ డ్రైవర్కు మాత్రం దిమ్మ తిరిగే షాక్ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.